హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, భారతదేశ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క ఫ్రీ గ్యాస్ కనెక్షన్లని ఎవరైతే పేదవారు ఉన్నారో, గ్యాస్ కనెక్షన్ లేనటువంటి పేదవారందరికీ కూడా ఉచితంగా గ్యాస్ కనెక్షన్లను అయితే గత కొన్ని సంవత్సరాలుగా ఇవ్వడం జరుగుతుంది. అలా ఇచ్చినటువంటి కనెక్షన్లు దాదాపు 10 కోట్లకి పైగా కనెక్షన్స్ అయితే ఇప్పటికే అందించడం అయితే జరిగింది. ఇప్పుడు తాజాగా కొత్తగా రేషన్ కార్డులు ఏర్పడినటువంటి ప్రజలకి, అదేవిధంగా ఇప్పటి వరకు గ్యాస్ కనెక్షన్ అనేది లేనటువంటి ప్రజలకి ఉపయోగకరంగా ఉండేందుకు మళ్ళీ ఈ యొక్క ఉచిత గ్యాస్ కనెక్షన్ల అప్లికేషన్స్ని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా స్టవ్తో పాటు మీకు సిలిండర్ మొద్దు అనేది కూడా ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి రెండు విధాలుగా అప్లికేషన్ చేసుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు, లేదు అంటే మీ యొక్క డిస్ట్రిబ్యూటర్ వద్దకు వెళ్ళి ఆఫ్లైన్ అప్లికేషన్ అనేది కూడా చేసుకోవడానికి అవకాశం అయితే కలిగి ఉంది. అయితే ఈ యొక్క అప్లికేషన్స్ అనేది ఆన్లైన్లో ఏ విధంగా చేసుకోవాలి, ఆఫ్లైన్ అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి, కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఏమేం అర్హతలు ఉన్నటువంటి వారికి ఈ యొక్క ఫ్రీ గ్యాస్ కనెక్షన్ అనేది వచ్చేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి పూర్తి వివరాలని నేను మీకు అందించడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ ఎప్పటికప్పుడు మీకోసం రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుతున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్ ఇది. పండగ కానుకగా 25 లక్షల ఉచిత గ్యాస్ కనెక్షన్లు అని చెప్పేసి మనకైతే కనిపించడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మహిళలకి శుభవార్త చెప్పింది. ప్రధానమంత్రి ఉజ్వల యోజన PMUY కింద దేశంలో కొత్తగా 25 లక్షల ఉచిత LPG connections ఇవ్వనున్నట్లు కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి ప్రకటించారు. దీంతో మొత్తం కనెక్షన్ల సంఖ్య 10 కోట్ల 60 లక్షలకు చేరుతుందని తెలిపారు. ఇది మహిళా శక్తికి గొప్ప కానుక. PM మోదీ మహిళలను దుర్గాదేవిలా కొలుస్తారనడానికి ఇదే నిదర్శనమని ఆయన ట్వీట్ చేశారు. ఇక్కడ కేంద్ర మంత్రి గారైతే మనకి ప్రకటించడం జరిగింది కాబట్టి 25 లక్షల కొత్త గ్యాస్ కనెక్షన్లను అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఉన్నటువంటి ప్రయోజనాలు చూసుకున్నట్టయితే మీకు ఉచితంగా కనెక్షన్ ఇస్తారు. కనెక్షన్తో పాటు స్టవ్ ప్లస్ సిలిండర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు లైఫ్ టైం ఈ యొక్క మొద్దు 550 రూపాయలకే ఇవ్వడం కూడా జరుగుతుంది. సో ఈ విధంగా మీరు ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సినటువంటి అవసరం ఉండదు కాబట్టి మీరైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. లబ్ధిదారులు మహిళ పేరు మీదనే అప్లికేషన్ అనేది చేయాలి. వయస్సు 18 సంవత్సరాల కంటే ఎక్కువగా ఉన్నట్టయితేనే వారికి ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రధానమంత్రి ఉజ్వల యోజనకి కావలసినటువంటి పత్రాలని మనం కనుక చూసుకున్నట్టయితే ఆధార్ కార్డ్ అనేది ఉండాలి. మీ ఫ్యామిలీలో ఉన్నటువంటి అందరి ఆధార్ కార్డ్స్ అనేది ఉండాలి. ఇక్కడ నివాస ధృవీకరణ పత్రం, మీరు మీ ఆధార్ కార్డులో ఉన్నటువంటి అడ్రస్లోనే నివసిస్తున్నట్టయితే మీకు నివాస ధృవీకరణ పత్రం కూడా అవసరం లేదు. పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు 2 కావాలి మహిళవి. నాలుగవది రేషన్ కార్డు ఉండాలి. కుల ధృవీకరణ పత్రం ఇది కూడా మీకైతే అవసరం లేదు. ఈ రేషన్ కార్డులో ఎంతమంది పేర్లైతే ఉంటాయో వారికి సంబంధించినటువంటి అందరి ఆధార్ కార్డు జిరాక్స్లు, బ్యాంక్ ఖాతా జిరాక్స్ అనేది కూడా మీరైతే పెట్టవలసి ఉంటుంది. సో ఈ విధంగా అప్లికేషన్ అనేది చేసుకోవలసి ఉంటుంది. అయితే ఈ యొక్క అడ్రస్ ప్రూఫ్ని, ఈ యొక్క సర్టిఫికెట్స్ని తీసుకొని మీ దగ్గరలోని డిస్ట్రిబ్యూటర్ ఎవరున్నా కూడా, HP కానివ్వండి, ఇండియన్ కానివ్వండి, భారత్ కానివ్వండి, ఏ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. కొంతమంది అయితే అప్లికేషన్స్ తీసుకుంటున్నారు, కొంతమంది అయితే మాకు ఇన్ఫర్మేషన్ లేదు, ఇంకా టైం పడుతుంది అని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ మంచిర్యాల జిల్లా వారు ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే మంచిర్యాల జిల్లాకి సంబంధించి జైపూర్లో ఉన్నటువంటి మల్లికార్జున ఇండియన్ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ గారైతే ఉంటారు. జైపూర్ పవర్ ప్లాంట్కి ఎదురుగా ఉంటుంది అడ్రస్ వచ్చేసి. ఇక్కడైతే మంచిర్యాల జిల్లా వాళ్ళకి సంబంధించినటువంటి అప్లికేషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో నేను అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే మీరు అక్కడ అప్లికేషన్ అనేది చేసుకోండి. మీరు ఏ జిల్లా నుండి ఈ వీడియోని చూస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ జిల్లాకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా నాకు తెలిసినట్టయితే నేను ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఆఫ్లైన్కి సంబంధించి మీకు అప్లికేషన్ ప్రాసెస్ని నేను తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఆన్లైన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా చేసుకోవాలో నేను చూపిస్తాను. వీడియోని కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీ ఫోన్లో ఉన్నటువంటి గూగుల్ సెర్చ్ బార్లో ఉజ్వల యోజన అని చెప్పేసి టైప్ చేసి ఈ విధంగా సెర్చ్ చేయండి. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ PMUY అని చెప్పేసి వస్తుంది. దీనిపైన క్లిక్ చేయగానే ఇక్కడ సెకండ్ ఆప్షన్ చూడండి, apply for new Ujjwala PMUY connection అని చెప్పేసి రావడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ click here to apply for new PMUY connection అని చెప్పేసి వచ్చింది. ఈ విధంగా మనకి 3 కనెక్షన్స్ అయితే చూపించడం జరుగుతుంది. మీకు ఇందులో ఏ కంపెనీ కావాల్సితే ఆ company click here to apply అని చెప్పేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. నేనైతే HPని సెలెక్ట్ చేసుకున్నాను. ఈ విధంగా నెక్స్ట్ పేజ్ అనేది రావడం అయితే జరిగింది. ఇలా కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మీరు చూడొచ్చు, రిజిస్టర్ ఫర్ LPG connection అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. దీనిపైన క్లిక్ చేయండి. మరొక పేజ్ అనేది మీకైతే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చినటువంటి పేజ్లో ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, రెగ్యులర్ కనెక్షన్ రిజిస్ట్రేషన్ అయితే దీనిపైన టిక్ చేసి ఉంది. మనకి కావాల్సింది ఉజ్వల బెనిఫిషరీ కనెక్షన్ కాబట్టి ఇందులో టిక్ చేయండి. టిక్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ పేజ్ అనేది ఈ విధంగా రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక చెక్ బాక్స్ అనేది ఉంది. ఇందులో టిక్ మార్క్ చేసి యాక్సెప్ట్ డిక్లరేషన్ అనేది యాక్సెప్ట్ చేసినట్టయితే మనకి కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఈ విధంగా డిస్ట్రిబ్యూటర్ నేమ్ అనేది అడగడం జరుగుతుంది. ఇక్కడ మీ దగ్గరలో ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటర్ నేమ్ అనేది ఎంటర్ చేయండి. సో మాకు సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూటర్ నేమ్ని అయితే నేను ఎంటర్ చేశాను. చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ అనేటటువంటి ఆప్షన్ ఉంది. దీనిపైన క్లిక్ చేసుకున్నట్టయితే మనకు వారి వివరాలు కూడా ఈ విధంగా రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ Karuna gas agency, distributor code, Telangana, Mancherial, Chennur ఈ విధంగా పూర్తి అడ్రస్ అయితే వచ్చింది కదా. ఇక్కడ టిక్ మార్క్ అనేది పెట్టేసి ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఇంకొక పేజ్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి డీటెయిల్స్ అన్ని ప్రధానమంత్రి ఉజ్వల యోజన KYC application అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. ఆధార్ నెంబర్ ఇవ్వాలి, full name, date of birth, select caste, ration card details, అదేవిధంగా connection address, contact information, particular of bank account, ఈ విధమైనటువంటి ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది ఇవ్వాలి. దీనికి ఐడి ప్రూఫ్ కూడా మీరైతే పెట్టవలసి ఉంటుంది. ఇక్కడ చాలా ఐడి ప్రూఫ్స్ ఉన్నాయి. ఆ ఐడి ప్రూఫ్స్ అనేది కూడా పెట్టాలి. ఇక్కడ ఐడి ప్రూఫ్ నెంబర్ కూడా మీరు ఇవ్వవలసి ఉంటుంది. మీరు పెట్టినటువంటి ఐడి ప్రూఫ్స్ని కూడా డాక్యుమెంట్ అయితే అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా అన్ని డిక్లరేషన్స్ అన్నీ ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ యాడ్ మెంబర్ ఈ డీటెయిల్స్ కూడా ఇచ్చిన తర్వాత కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ టిక్ మార్క్ అనేది చేసి ఈ టెక్స్ట్ని ఇక్కడ ఎంటర్ చేసి మీరు ఇక్కడ సబ్మిట్ అనేటటువంటి ఆప్షన్ అయితే ఉంది. సో జాగ్రత్తగా దీన్ని ఈ విధంగా సబ్మిట్ వరకు కంప్లీట్ చేసినట్టయితే మీ యొక్క PMUY connection అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అప్లికేషన్ ఆన్లైన్లో చేసుకోవచ్చు. ఆఫ్లైన్ ప్రాసెస్ కూడా నేను మీకైతే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వీడియో టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మిస్ కాకుండా మీకు వీడియోస్ రావాలి అనుకుంటే వీడియోస్ని లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.